నమస్కారం అండి. మనం ఇప్పుడు మాదిరెడ్డి సులోచన గారు రచించిన శోభాదేవి అనే కథను విందామా? శోభాదేవి యూనివర్సిటీ ఫస్ట్న బిఏ పాస్ అయింది. మంచి వ్యక్తి అని, ఆధునిక భావాలు గల స్త్రీ అని, ధనవంతుల అమ్మాయి అయినా గర్వం లేదని అందరూ చెప్పుకునేవారు. గర్వం ఉండకూడదు మరి. ఆమెకు వచ్చిన బహుమతులన్నీ సోషలిజంపై వ్యాసం రాస్తే మాట్లాడితే వచ్చాయి. నాన్న, మనం కార్ల మీద తిరిగితే కాలికి చెప్పైనా లేక తిరిగే అట్టడుగున ఉన్నవాడి గురించి ఆలోచించరే అని వాదించేది. నేను ఆలోచించినంత మాత్రాన వారికి ఒరిగేదేమీ లేదు. వాళ్ళు తమ గురించి తాము ఆలోచించుకోవాలమ్మా అనేవారాయన. ఛ, డాడీకి బొత్తిగా సోషలిజం తెలీదు విసుక్కుంది. ఆమె ఇలా ఆలోచిస్తూ ఉండగానే అమెరికా నుండి మంగాపురం భూస్వామి రామలింగం కొడుకు శ్రీకాంత్ దిగాడు. శోభను మెచ్చి మెడలో మాల వేశాడు. ఇది తన భావాలకు గొడ్డలి పెట్టైనా అభ్యంతర పెట్టడానికి కారణం దొరకలేదు. శ్రీకాంతు అందమైనవాడు, ఐశ్వర్యవంతుల ముద్దుల బిడ్డడు. లక్ష్మి సరస్వతి ఒకచోట ఉండుంటారు. ఇద్దరూ కనికరించారు. ఇంజనీరింగ్ పాస్ అయ్యాడు. అమెరికా వెళ్ళి పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశాడు. మంచి ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. అతను ఉద్యోగం చెయ్యకపోయినా పర్వాలేదు. ఉద్యోగం పురుష లక్షణం అనుకున్నాడేమో, ఉద్యోగం చేస్తాను అన్నాడు. సరదా పడుతున్నాడని తల్లిదండ్రులు అంగీకరించారు. వివాహమైన వారం రోజులకు శ్రీకాంత్ వెళ్ళిపోయాడు కన్నీటితో వీడ్కోలిచ్చి. భార్యను ఓదార్చి నెల రోజుల్లో రప్పించుకుంటానని చెప్పి వెళ్ళిపోయాడు. రామలింగం గారికి కూతురైనా కొడుకైనా శోభే కాబట్టి కొడుకు టికెట్ పంపే వరకు తమ దగ్గరే ఉండాలని కోరాడు. శోభాదేవి సంతోషంగా అంగీకరించింది. ఆమె భావుకురాలు. ఏదొచ్చినా పట్టడం కష్టం. నా తల్లిదండ్రులు నన్ను ఎంతగా ప్రేమిస్తారో ఆయన అంతేగా. అత్తమామలను శత్రువులుగా చూడటం మామూలు స్త్రీలు మూర్ఖులు చేసే పని అనుకుంది. ఆమె భావం గ్రహించిన రామలింగం గారు ఆనందంతో పరవశించిపోయారు. కోడలంటే నెత్తిన పెట్టుకునే దేవత అతనికి. ఆడపిల్లలు లేనందున అతని భార్య శ్రీలక్ష్మికి కూడా కోడలంటే అభిమానమే. రామలింగం గారిది పెద్ద భవంతి. 12 జతల ఎడ్లున్నాయి. 10 మంది జీతగాళ్లున్నారు. గేదెలు, ఆవులు, వాటిని మేపటానికి ఇద్దరు కుర్రవాళ్లున్నారు. జీపు డ్రైవరు వేరే ఉన్నాడు. వంట ఆమె, పై పనులకు మనిషి ఉన్నారు. మామయ్య, మీ ఇద్దరి కోసం ఇందరు మనుషులు ఎందుకు? వచ్చిన మర్నాడే అడిగింది. పేపర్ చదువుతున్న రామలింగం చిన్నగా నవ్వాడు. ఇదో చిన్ని పరిశ్రమ లాంటిదేనమ్మా, ఇంతమందికి పని కల్పించానన్నమాట అన్నాడు.
ఐసీ అర్థమైనట్టు తలాడించింది. పలహారాల వేళ అత్తను కూడా తెచ్చి మామగారి పక్కన కూర్చునేలా చేసింది. ఆయన ముసిముసిగా నవ్వాడు భార్యను చూసి. ఆమె తన కోడల్ని చూసి గర్వించింది. పలహారం కాగానే శోభ పెరట్లోకి వెళ్ళింది. అక్కడున్న వసారాలో నలుగురైదుగురు జీతగాళ్ళు చద్దన్నం తింటున్నారు. అది చూసిన ఆమె హృదయం భగ్గుమంది. అత్తయ్య ఇంట్లోకి వచ్చింది. ఏమిటమ్మా? కాసేపు మీ మామగారితో క్యారమ్స్ ఆడుకో, ఈ లోపల వంటింట్లో పని పూర్తి చేసుకుని నేను వస్తాను, శ్రీలక్ష్మి అన్నది వంటావిడకు సామానిస్తూ. అది కాదత్తయ్యా, మినుములు పండించే జీతగాళ్లకేమో చద్దన్నం, మనకు వడలా? షేమ్, మన దేశం బాగుపడదు అన్నది బాధగా. కష్టం చేసేవారికి మనమిచ్చే 4 వడలు చాలవమ్మా, శ్రీలక్ష్మి నచ్చజెప్పాలని చూసింది. మీకు వారిని తమతో సమంగా చూడటం ఇష్టం లేదు. రేపటి నుండి పలహారాల బాధ్యత నాకు వదిలేయండి అన్నది. అలాగే ఆమె చిరునవ్వుతో అంగీకరించింది. శోభాదేవికి ఎన్నో అవకతవకలు కనిపించాయి. డ్రైవర్ రాము ఎంతో మంచివాడు. మామగారు రామిగా అంటూ అతన్ని చిన్నచూపు చూస్తాడు. పని మనిషి వెంకీ మాత్రం ఎంత వినయం, ఎంత విధేయత. అత్తగారు దాన్ని రాచి రంపాన పెడుతుందనిపించింది. తమకేం కావాలో తమకు తెలియని ఈ అమాయకులకు కనువిప్పు కలిగించాలి. ఇంట్లో ఎలాంటి మార్పులు కావాలో ఆలోచిస్తూ గడిపింది శోభాదేవి. మర్నాడు జీతగాళ్ళు, పని మనిషి, డ్రైవరు, మాలి అందరూ ఒకే పంక్తిన కూర్చుని ఇడ్లీలు తిన్నారు. అప్పటికే 4 అయ్యాయి. వారింకా అలాగే కూర్చున్నారు. వంటింట్లోకి వచ్చింది. వంట ఆమె తీసిన మరో వాయి తీసుకువెళ్ళి అందరికీ వడ్డించింది. ఆ రెండూ తిని రాములు లేచాడు. అయ్యగారితో బయటికి వెళ్ళిన రాములకు టిఫిన్లు కాఫీలు అలవాటే. అతన్ని చూసి మిగిలిన వారు తప్పదన్నట్టు లేచారు. పాపం ఎన్నడూ ఎరగంది ఈనాడు పెడితే అసలు తృప్తి కలగనట్టుంది. 4 రోజులు తింటే అదే అలవాటవుతుంది అనుకుని అందరికీ కమ్మటి కాఫీ కలిపిపోసింది. నీ అవ్వ చేదు. వెంకి మోరీలో పోయటం చూసింది. మధ్యాహ్నమే కూర్చుని తను తెచ్చిన మార్పుల గురించి ఓ 4 పేజీల ఉత్తరం భర్తకు వ్రాశాక తృప్తి కలిగింది. కొన్నిసార్లు కోడలి పనులు చికాకు కలిగించినా అంత దూరం వెడితే మళ్ళీ ఎప్పుడో నిట్టూర్చేవారు. అందుకే ఏ పనిని ఆక్షేపించలేదు. సాయంత్రం శోభాదేవి మేడదిగి వచ్చేసరికి రాము మామిడికాయలు లెక్క వేస్తున్నాడు. అతని శరీరం చెమటలు కక్కుతుంది. అది భరించలేక ఫ్యాన్ వేసింది. ఎండను పడొచ్చాడని ఓ గ్లాసు నిమ్మరసం ఇచ్చింది. త్రాగుబోతు వెధవ, వాడికి నిమ్మరసం ఓ లెక్క. శ్రీలక్ష్మి విసుక్కుంది. అది కాదద్దయ్యా, వాళ్ళకి దాహం వేస్తే నిమ్మరసం లాంటివి దొరక్క ఏదో దొరికింది తాగుతారు అన్నది. ఆమె మాట్లాడలేదు. ఆ రాత్రే మామగారి ముందో ప్రణాళిక ప్రవేశపెట్టింది. మనకు ఎక్కువగా ఉన్న పొలాలు ఎలాగూ సీలింగ్లో పోతాయి. మన క్రింద పనిచేసే వారందరికీ 10 ఎకరాల భూమి, అందరికీ ఇళ్ల స్థలం ఇవ్వాలి మామయ్య అన్నది.
ఇవ్వవచ్చమ్మా, ఒక సంగతి ఎప్పటికీ గుర్తుంచుకో, తేరగా వచ్చిన దాని విలువ వాళ్ళకి తెలియదమ్మా. మాకు కావాలి, మేము నలుగురిలా బ్రతకాలి అన్న తలంపు వారికి రావాలి రామలింగం నచ్చజెప్పాడు. అదంతా ధనిక వర్గం చేసే అన్యాయం అరిచింది. వాదోపవాదాలు జరిగాయి. రామలింగం గారు అందరినీ పిలిచి కోడల్ని సంప్రదించి ఆమె ఇవ్వమన్నట్టే పొలము ఇళ్ల స్థలం ఇస్తానని వాగ్దానం చేశాడు. శోభాదేవి సంతోషించింది. తనలా పట్టుబడితే ఒక సంవత్సరంలో దేశమంతా సోషలైజేషన్ అవుతుందనిపించింది. వారం రోజులు గడిచాయి. ఆ రోజు ఉప్మా గిన్నెతో జీతగాళ్లకు వడ్డనకొచ్చింది శోభ. ఇబ్బందిగా చూశారు. శోభ ఏమిటన్నట్టు చూసింది. పెద్దమ్మగారిని పిలవండి రాములు అడిగాడు. నేను వడ్డిస్తున్నానుగా అన్నది. తను విసుక్కుందా? ఏం జరిగిందని జ్ఞాపకం చేసుకుంటూ ఆలోచిస్తోంది. మీరు కూకోండి కోడలమ్మా మాలి సలహా ఇచ్చాడు. శోభ లోపలికి వెళ్ళి అత్తగారిని పంపింది. ఆమె ఏం పెడుతుందో చూద్దామని 10 నిమిషాల తర్వాత తొంగి చూసింది. అన్నం ఆవకాయ ఆవురావురుమంటూ తింటున్నారు. అమ్మా, 8 నాళ్ల సంధి కడుపు మాడిపోయిందనుకో. అవ్వమ్మ, ఆ తిండ్లు మాకెందుకు, కొత్త కోడలు బాధపడుతుందని ఊరుకున్నాం. రకరకాల మాటలు వినిపిస్తున్నాయి. శోభకు మండిపోయింది. ఛీ, విశ్వాసం లేనివారు అదే బానిస బ్రతుక్కి అలవాటు పడ్డారు అనుకుంది. ఆ రోజంతా శ్రామిక జనాన్ని మనసులో తిట్టుకుంటూ బయటికే రాలేదు. రామలింగం దంపతులు కంగారు పడ్డారు. సిటీలో హాయిగా సినిమాలు చూస్తూ తిరిగిన పిల్ల ఒకేసారి పల్లెలో ఇన్ని రోజులు ఉండటం చిరాకే మరి. సాయంత్రం సినిమా ప్రపోజల్ పెట్టారు. అత్తమామలతో సినిమాకు బయలుదేరింది. హాల్ దగ్గర రాములు వెళ్ళి 3 టికెట్లు తెచ్చాడు. నీకేది అన్నది శోభ. వాడికి డబ్బులు ఇస్తాను, క్రింది తరగతిలో వెళ్ళి కూర్చుంటాడు అని మామగారు అంటున్నా వెనక టికెట్ తెచ్చుకోమని డబ్బులు ఇచ్చింది. రాములు వెళ్ళాడు. వాడు క్రింది తరగతిలో కూర్చుని చూస్తే వాడికి అవుట్లెట్ ఉంటుందమ్మా. హాస్య సన్నివేశాలకు ఫ్రీగా నవ్వుతాడు, వీరోచిత సన్నివేశాలకు ఎగురుతాడు, డ్యాన్సులు వస్తే ఈలలు వేస్తాడు. మీరన్నీ ఇలాగే చెబుతారు, అతను మన దగ్గర ఉద్యోగి, గౌరవంగా చూడాలి అన్నది. ఫస్ట్ బెల్ అయినా రాములు రాలేదు. వాడు రాడమ్మా, 90 పైసలు టికెట్ కొని 2 రూపాయలు జేబులో వేసుకుని ఉంటాడు అన్నది శ్రీలక్ష్మి. ఇంటికి వెళ్ళాక మీరు ఏమంటారోనని భయంలే అన్నది. ఆ సినిమాలో కూడా ధనవంతులు చేసే దౌర్జన్యమే చూపారు. ఆ క్షణంలో అత్తమామలు భూతాల్లా కనిపించారు. నుదుట పట్టిన చిరుచెమట తుడుచుకున్నది. హోటల్కొచ్చారు సినిమా కాగా అని. డ్రైవర్కు మామగారిచ్చే 2 రూపాయలు సరిపోతాయా అనుకుని కర్చీప్ మర్చాననే నెపంతో వచ్చి మరో 5 రూపాయలు ఇచ్చింది. వాడు సంతోషంగా సలాం చేసి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత తృప్తిగా భోజనం చేసింది. ఆ రాత్రి ఇంటికి వస్తూనే భర్తకు ఉత్తరం వ్రాసింది. రాముడికి లెక్కలు నేర్పుతోంది. వాడు పెట్రోల్ బంకు దగ్గర 100 రూపాయల నోటిచ్చి చిల్లర తక్కువ తెచ్చాడు. అది వాడి తప్పు కాదు, వాడి విద్యాహీనత అనుకుంది. ఆ రోజు నుండి వాడికి కాస్త సమయం దొరికితే చాలు లెక్కలు చెప్తోంది.
రాముడు, పళ్ళబుట్టలు తీసుకువెళ్ళి రాజారావింట్లో ఇచ్చిరా. రామలింగం గారు ఆజ్ఞాపించి పొలాల వైపు వెళ్ళిపోయారు. రాముడు లేచాడు. నిజానికి లెక్కలంటే వాడికి తలనొప్పి వస్తుంది. పోదుగానిలే, అదేం డ్యూటీ కాదు కదా అని ఇంట్లోకి వచ్చింది. ఇంట్లో ఎక్కడ పని అక్కడే పడుంది. ఆ రోజు శుక్రవారం. లక్ష్మి గుడికి వెళుతుంది. లేచి బయటకొచ్చింది. ఎంకి హాయిగా కూర్చుని చంటి పిల్లాడికి పాలు కుడుపుతూ ఎడపిల్ల తలలో పేలు కుక్కుతుంది. ఎంకమ్మా, ఇల్లు శుభ్రం చేయలేదే? జర చేసుకోరాదమ్మా, పోరడు ఏడుస్తున్నాడు నిర్లక్ష్యంగా జవాబిచ్చింది. నీ పని నువ్వు చేయాలి, కావాలంటే సాయం చేస్తాను. ఏమన్నా చేసుకో, ఈ పూట పోరడు లేవనీయుడు. దాని వైఖరికి కోపం ముంచుకొచ్చింది. ఇంట్లోకొచ్చి కోపంగా ఇల్లు శుభ్రం చేసింది. బయట హాల్లోకి వచ్చేసరికి రామలింగం కూర్చునే కుర్చీలో కూర్చుని పేపర్ చేతిలో పట్టుకుని ఫ్యాన్ వేసుకున్నాడు రాములు. ఆ దృశ్యం ఎందుకో సహజంగా కనిపించలేదు. విసుక్కుని తలుపు గట్టిగా శబ్దం చేసింది. అతను ఇటు చూసినా లేవలేదు. వెంకటేశలో మంచి సినిమా వచ్చిందట అన్నాడు. అమ్మగారు, శోభమ్మ అనే సంబోధనే లేదు. అక్కడ నిల్చోలేనట్టు వెనక్కి వచ్చేసింది. ఆమెకు కోపంగా చికాకుగా ఉంది. కోపమెందుకు, ఒకనాడు నువ్వే వేశావుగా ఫ్యాను అని మనసు నిలదీసింది. ఆమె ఇల్లు శుభ్రం చేస్తుండగా రామలింగం వచ్చాడు. ఆ వెనుక భయంగా చూస్తూ మాలి, ఇదిగో సత్తయ్య వచ్చాడు. నాదేం తప్పులేదు దొరా, మీ మాలి తన పేర వ్రాసిన కాగితం తెచ్చాకే తీసుకున్నాను అన్నాడు సత్తయ్య. ఏరా వెధవా, ఇల్లు కట్టుకోరా అని స్థలం ఇస్తే అమ్మకానికి పెడతావా? రామలింగం మాలిని చెడామడా తిట్టేశాడు. అప్పు శానా అయినా దొరా, మక్కెలిరగదన్నాలి వెధవను. ఆ 100 రూపాయలు నేను కడతాను. రామలింగం గారు 100 రూపాయలు కట్టి కాగితాలు తీసుకుని మాలిని కేకలు వేసి పంపించేశాడు. అంతవరకు నింపాదిగా కూర్చున్న వెంకి బయట శ్రీలక్ష్మి చప్పుడు వింటూనే పిల్లలను కూర్చుండబెట్టి చీపురు తీసుకుంది. 5-6 రోజులుగా పట్నం వెళ్ళొస్తోంది శోభాదేవి. వీసా కొరకు తిరుగుతోంది. టిక్కెట్లు వచ్చేశాయి. ఒక వారం అత్తగారింట్లో ఉండి పుట్టింట్లో మరో వారం ఉండి భర్త దగ్గరకు వెళదామని నిర్ణయించుకుంది. చాలా వరకు నౌకర్ల విషయం వదిలేసింది. మన తోట చూసొద్దాం శోభ ఈరోజు. అలాగే అత్తయ్య అన్నది. త్వరగా జడల్లుకుని సాయంత్రం పూట అత్తమామల వెంటరాగా బయలుదేరారు. వారు తమ పొలాలు పశువులన్నింటినీ చూపారు. తోటలోకి కాస్త నెమ్మదిగా వెళదాం శోభ, మాలిని మంచి మూడ్లో చూద్దువు, కళ్ళుకుండా వదలడు రామలింగం నవ్వాడు. మెల్లగా మాలి గుడిసెవైపు వెళ్ళారు. మాలి, డ్రైవర్ రాముడు చెట్ల పేకాడుతున్నారు. కళ్ళు ముంతలు దూరంగా విసిరేశారు. కోడలమ్మ భూమి ఇప్పిస్తే అప్పు కట్టుకున్నారా? వచ్చిన తావుకే పోయిందిరా రాములు నా భూమి. నీకు భూమి ఇచ్చిందేమో, నాకంతా ఇవ్వడానికి రెడీరా.
అంతా అంటే ఎంతరా? ఓ నీ అబ్బా, ముసలోడివి భలే మజాక్ చేస్తావు. వయసులా ఉన్న పిల్ల మొగుడు సముద్రాల అవతలుండో ఒంటరిగా ఉండే నాకు సిగ్నల్స్ ఇచ్చింది. పెద్దయ్యకు జడిసి ఊరుకున్నా. దోరజాంకాయలా ఉంటుంది. నిజమేనట్రా? నీ అదృష్టం గోలా, మెల్లగా అడుగుతావు. సినిమాలా తన పక్కన కూర్చోవాలని అత్తామామ ఉండగానే పట్టుబట్టిందనుకో. శోభాదేవి వినలేకపోయింది. నిలువెల్లా కంపించిపోయింది. రామలింగం రాముల్ని నాలుగు తన్నాడు. పడబోతున్న కోడల్ని పట్టుకుంది శ్రీలక్ష్మి. ఇంటికొచ్చి 2 గంటల ఉపచారం చేశాక కోలుకున్నది శోభాదేవి. తన పక్కన ఇరువైపులా ఉన్న అత్తమామలను చూసి సిగ్గుతో తల వంచుకుంది. మామయ్య నోరు మూతపడినట్టు ఆగిపోయింది. ఆప్యాయంగా అడిగాడు, ఏమిటమ్మా మీరు వాడు అన్నది నిజమనుకుంటున్నారా? అడగలేక అడగలేక అడిగింది. చచ్చ, ఏమిటమ్మా, ఎవరో అన్నదానికి అపార్థం చేసుకోవటానికి ఇది జీవితం, సినిమా కాదు. మామయ్య ఆశ్చర్యంతో చూసింది. అవునమ్మా, నీ విశాల హృదయాన్ని, నీ భావాలను అర్థం చేసుకునే స్థాయికి వారు ఎదగలేదమ్మా అన్నాడు. నువ్వేం దిగులు పెట్టుకోకు, అంత సంకుచితులు ఎవడూ లేడిక్కడ, శ్రీలక్ష్మి నచ్చజెప్పింది. తెల్లవారేసరికి శోభ మామూలుగా అయింది. మామగారికి కాఫీ తెచ్చింది. శోభ, నువ్వు తెచ్చుకోమ్మా. అత్తయ్యని రానివ్వండి, పూజ చేస్తున్నారు అన్నది అతనికి ఎదురుగా కూర్చుని. మనిషికి తను బాగుపడాలి అనే కోరిక ఉన్నప్పుడు మనం చేయూతనిచ్చినా పర్వాలేదు. అలాంటి వాడు చేయూత అవసరం లేకుండానే పైకొస్తాడు. వీళ్ళంతా ఇంకా నిదురావస్థలో ఉన్నారు. మొదట వాడు జాగ్రత్తావస్థలోకి రావాలి. ఇళ్ళు నువ్వు కట్టించినంత మాత్రానే సమస్యలు తీరతాయా? మొన్న మన మాలి చేసినట్టు అమ్ముకుని తాకట్టు పెట్టుకుని పబ్బం గడుపుకుంటారు అన్నాడు తాపీగా. అవును, ఈ నెల రోజుల పల్లె జీవితం చూశాక చాలా విషయాలు అర్థమయ్యాయి. మామయ్య గారు అధికారానికి తప్ప ఆప్యాయతకు విలువివ్వడు. ఆప్యాయత విలువ వారికి తెలియాలి అని. కొన్నాళ్ళు అధికారం క్రింద అణిగి మణిగి బ్రతికారు. ఇప్పుడు అట్టడుగున ఉన్నవాడు అసహాయుడు, వెనకపడ్డవాడు అనే నినాదాల చాటున తన్ను తానే వంచుకుంటున్నాడు. మీ యువతరానికి చేతనైతే ఒక్క పని చేయండమ్మా. మనిషి పరాన్న కాదు, జీవిత పోరాటంలో తనకు తానే మనిషిగా నిలబడాలని. ఇన్ని పార్టీలు వస్తున్నాయి, ఏం సాధిస్తున్నాం? మావయ్య, మీరే పార్టీ? అడిగింది శోభ నవ్వుతూ. పార్టీలంటేనే ఎలర్జీ నాకు. మనుషుల్ని ఒకప్పుడు మతం పిచ్చివారిని చేస్తే ఇప్పుడు పార్టీలు చేస్తున్నాయి. తోటి మనిషిని మనిషిగా చూడగలిగిన నాడు మనము మనుష్యవర్గానికి చెందినవారమని నమ్మేవాడిని నేను. శోభాదేవి ఆలోచిస్తూ ఉండిపోయింది అతను అన్నదాంట్లో ఎంత నిజముంది అని. నా కోసం కూర్చున్నావా? మామయ్యతో కాఫీ త్రాగవలసిందమ్మా అన్నది శ్రీలక్ష్మి జుట్టు ముడివేసుకుంటూ. అత్తగారిని చిత్రంగా చూసింది. నాస్తికవాదిలా ఉండే భర్తతో ఈ భక్తురాలు ఎలా కాపురం చేస్తుందా అని.
మీ ఇద్దరికే కాదు, నాకు పట్టుకురాబోయి కాఫీ, రామలింగం కేక వేశాడు. మామయ్య, మీకు నమ్మకం లేని విషయాల్లో అత్తయ్య తలదూర్చడం మీకు సమ్మతమేనా? చూడమ్మా, అక్కడే మనకు కాస్త విశాల దృక్పథం కావాలి. నీ భావాలు తెలుసు. నన్నెన్నడూ ఆమె పూజలు చెయ్యండి, కళ్ళు పోతాయి అనలేదు. ఆవిడ పూజలతో విసిగెత్తించటం కానీ హాని చేయటం కానీ చూడలేదు. అందుకే నేను ఆక్షేపించను అన్నాడు. ఆమె అత్తగారిచ్చిన కాఫీ అందుకుంది. పుట్టింట్లో అంతా చదువుకున్నవారే. తల్లి కోడళ్లకు కాఫీ ఇవ్వటం చూడలేదు. ఆమె నిధుల్లో కూడా తను ఏమిటో గుర్తుంచుకుంటుంది. చూడమ్మా, మనం ఆవేశంలోనో ఎవరినో ఆకర్షించాలనో కాక ఆలోచనతో ఎవరి నిందైనా ఎదుర్కోవాల్సి వచ్చినా ఒక మంచి చేయాలని సంకల్పించుకోవాలి. తీసుకో, కాఫీ చల్లారిపోతుంది. అతను అన్న మాటలు ఆలోచిస్తూ తన ఆవేశం, ఆలోచన ఎంతవరకు సమంజసమైనవని ఆలోచిస్తూ కూర్చుంది శోభాదేవి. కథ పేరు శోభాదేవి. రచించిన వారు మాదిరెడ్డి సులోచన గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇటువంటి మంచి మంచి కథల కోసం కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.